రాష్ట్ర ప్రభుత్వాలు ప్రశ్నిస్తున్నాను నేను. ఎందుకంటే ఇటువంటి వివక్ష కారణంగానే ఈరోజు ఆదివాసీ సమాజం తొమ్మిది తెగలు ఏకమై మొన్ననే సెప్టెంబర్ ఇరవై ఎనిమిది నాడు భద్రాచలంలో ధర్మయుద్ధం పేరిట దాదాపు డెబ్బై ఎనభై వేల మంది ఆదివాసీలు మా యొక్క గళాన్ని వినిపించాం. రాబోయే రోజుల్లో దీపావళి తర్వాత ఈ యొక్క దండారి ఉత్సవాలు ముగిసిన తర్వాత ఖచ్చితంగా దాన్ని మించిన స్థాయిలో దాదాపు రెండు లక్షల మందితోటి ఆదిలాబాద్లో ఉట్టూరులోనే ధర్మయుద్ధ సభ కూడా ఉండబోతుంది. దీని తర్వాత అప్పటికి కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ యొక్క ఆదివాసీ తెగల సమస్యల పైన, ఆదివాసీ అయినటువంటి యొక్క దేవతల యొక్క ఏదైతే క్షేత్రాలు ఉన్నాయో వాటి అభివృద్ధి పైన దృష్టి పెట్టకపోతే మేడారం సమ్మక్క తల్లి సాక్షిగా నవంబర్లో దాదాపు ఐదు లక్షల మందితోటి ఆదివాసీతోటి మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్, ఒడిశా, తెలంగాణ రాష్ట్రాల్లోని ఆదివాసీలు ఐదు లక్షల మంది ఆదివాసీలతోటి ఈ యొక్క రాజకీయాల్లో ఉన్నటువంటి కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, లెఫ్ట్ కావచ్చు, రైట్ పార్టీలు కావచ్చు, ఏ పార్టీలో ఉన్నటువంటి తాజా మాజీ ఎమ్మెల్యే, ఎంపీలు, అదేవిధంగా స్థానిక ప్రజాప్రతినిధులందరితోటి కూడా చాలా పెద్ద ఎత్తున కూడా మేము సభ నిర్వహించబోతున్నాం. కాబట్టి ఇప్పుడు కూడా ఈ యొక్క ప్రజాప్రభుత్వం నిర్వహించినటువంటి నడిపేటటువంటి రేవంత్ రెడ్డి గారిని మేము విన్నవించుకుంటున్నాము. మేము చేతులెత్తి నమస్కరిస్తూ మేము అడుగుతున్నాము, మేము ఎందుకు ఈ యొక్క దీపావళి సందర్భంగా దండోరి ఉత్సవాలకి నిర్వహించుకోవడానికి ఇంతవరకు నిధులు ఎందుకు ఇవ్వలేదు మీరు? అదేవిధంగా పద్మల్పురి కాకో ఎంతో విశిష్టమైన చరిత్ర, వేల సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి ఈ తల్లికి కనీసం రావడానికి రోడ్డు లేదు, కరెంటు లేదు, కరెంటు వస్తుంది పోతుంది. ఈ యొక్క కరెంటు గురించి పట్టించుకునేవారే లేరు. మళ్ళీ తాగుదాం నీళ్ళు అంటే గోదావరి పక్క నీళ్లు పోతున్నాయి, ఆ నీళ్ళే పిందెలు తెచ్చుకొని ఈ యొక్క భక్తులందరూ కూడా తాగటం చాలా సిగ్గుచేటు. మరి ఇక్కడ ఉన్నటువంటి మన యొక్క నాయకులందరూ కూడా ఎందుకు ప్రశ్నించట్లేదు? ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాన్ని కావచ్చు, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వాన్ని. ఎందుకంటే వాళ్ళు కనుక ఇక్కడికి ప్రత్యక్షంగా వచ్చినట్టయితే ఇక్కడ భక్తులు ఏ రకంగా ఇబ్బంది పడుతున్నారో తెలుసుకోవచ్చు వాళ్ళు. దాని ప్రకారమే వాళ్ళ యొక్క ప్రభుత్వాలు కూడా నిలదీసి రావాల్సిన నిధులు తెచ్చేటువంటి అవసరం ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఖచ్చితంగా తొందరలోనే జేఏసీ తరఫున రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వాన్ని కూడా మేము జేఏసీ కలబోతున్నాం. ఖచ్చితంగా ఈ యొక్క పద్మల్పురి కాకో దేవస్థాన అభివృద్ధితో పాటు జంగుబాయి దేవస్థాన అభివృద్ధి, అదేవిధంగా కేశంలో మన యొక్క నాగోబా దేవత అభివృద్ధి, అదేవిధంగా ఈ యొక్క నాయకుడు చిన్న పెద్దయ్య కావచ్చు, దండేపల్లి లోపల గుట్టలో ఉన్నటువంటి దేవస్థాన అభివృద్ధి కావచ్చు, అదేవిధంగా ఈ యొక్క పొలం, పర్దాన్, తోటి, అందు, చెంచు, కోయ చెందినటువంటి ఈ యొక్క జాతరలు, క్షేత్రాలు ఎక్కడెక్కడ ఉన్నాయో వాటి అభివృద్ధి కోసం మాకు ఎండోమెంట్ ని తప్పించి మాకంటూ ప్రత్యేకంగా ఒక ధార్మిక పరిషత్ ఏర్పాటు చేసి మీరు వంద కోట్లు ఇస్తారా, రెండు వందల కోట్లు ఇస్తారా, ఆ యొక్క పరిషత్ కావచ్చు, ఆ యొక్క సంస్థకు ఇచ్చినట్లయితే మా యొక్క క్షేత్రాలను అభివృద్ధి చేసుకోవడానికి ఆస్కారం తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఏదైతే మా యొక్క విద్యా, ఉద్యోగ, రాజకీయ అవకాశాలు, మా భూములు, మా సంస్కృతిని కొలగొడుతున్నారో చట్టబద్ధ లంబాన్ని తొలగించడానికి మీరు.
దీనికి ఇప్పటికే సుప్రీంకోర్టు నెల రోజులు గడువు ఇచ్చింది కాబట్టి నెల గడువు కూడా అయిపోయింది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ యొక్క సుప్రీంకోర్టుకి నివేదికలు తొందరగా ఇచ్చినట్టయితే ఈ యొక్క ధర్మయుద్ధం పేరిట మరి ప్రజలందరూ కూడా వచ్చి వారి యొక్క డబ్బులు ఖర్చు పెట్టుకొని సమయాన్ని వృధా చేసుకోకుండా ఎవరి పనులు వారు ఉంటారు. కాబట్టి మీరు తొందరగా ఒక రిపోర్టు మరి సబ్మిట్ చేయాలని కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి ఇక్కడ ఉన్నటువంటి నిర్వాహకులందరూ కూడా మరి పేరు పేరు నమస్కరించుకుంటూ ఈ యొక్క సత్యమైన అమ్మాయి కుటుంబాలని చెప్పేసి పద్మాపురిని కాకోని అందరి తరపున కూడా చేతులు ఎత్తి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తూ, తల్లి నీ వల్లనే మరి ఈ యొక్క సమస్య పరిష్కారం అవుతుంది, నీ వల్లనే నీ యొక్క కృపా కటాక్షాలతోటి ఈ యొక్క ఆలయంతో పాటు ఈ యొక్క రాష్ట్రంలోని ఈ దేశంలోని ఆదివాసీ క్షేత్రాన్ని అభివృద్ధి చెందాలని కోరుకుంటూ జై ఆదివాసీ, జై జై ఆదివాసీ.